बस पहले पर छात्र బీజేపీ పార్టీ అభ్యర్థి మల్కా కుమరయ్య గారు ఈ ఎమ్మెల్సీ ఎన్నికల చరిత్రలోనే అఖండ విజయాన్ని మొదటి ప్రాధాన్యత ఓటుతోనే ఫిఫ్టీ పర్సెంట్ ఓటు శాతాన్ని సాధించి ఎమ్మెల్సీగా గెలవడం జరిగింది అయితే ఉపాధ్యాయులందరూ కూడా జాతీయవాదం వైపు మరులుతున్నారు ఉపాధ్యాయులందరూ కూడా జాతీయవాదం వైపు ఆలోచన చేస్తున్నారు అని చెప్పడానికి నిదర్శనం ఈ ఎన్నిక అఖండ మెజార్టీని కట్టబెట్టినటువంటి కరీంనగర్ ఆదిలాబాద్ నిజామాబాద్ మెదక్ జిల్లాల ఉపాధ్యాయులందరికీ కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ పక్షాన వాళ్ళకి అందరికీ కూడా శుభాభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మండలిలో తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘ వాయిస్ను వినిపించడానికి ఇప్పటికే ఉన్నటువంటి ఏవిఎన్ రెడ్డి గారికి తోడుగా మరో ఎమ్మెల్సీ గారు కూడా తోడు కావడం అన్నది మా మాకు ఎంతో ఆనందదాయకమైనటువంటి విషయం ఈ గెలిచినటువంటి ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే విద్యారంగ పాఠశాల విషయాలు పాఠశాల సమస్యలైనటువంటి త్రీ సెవెంటీ జీవో కావచ్చు కాక లేదా పెండింగ్ ఉన్నటువంటి టీఏ పీఆర్సీలు ఇలాంటి అనేక సమస్యల పైన తమ కళాన్ని విప్పుతూ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలదీస్తూ ఎప్పటికప్పుడు ఉపాధ్యాయుల పక్షాన వాళ్ళు పనిచేస్తారని చెప్పేసి ఖచ్చిత ఖచ్చితంగా మేము ఉపాధ్యాయ లోకానికి హామీ ఇస్తున్నాం ఖచ్చితంగా వారు ఉపాధ్యాయుల సమస్యలపైన నిరంతరం పోరాడుతూ ఈ ఉపాధ్యాయుల సమస్యలను తీర్చడానికి చా శాయశక్తులను కృషి చేస్తారని చెప్పేసి మేము చెప్పుకుంటున్నాం చాలామంది ఓడిపోయినటువంటి విద్య అభ్యర్థుల చాలామంది ము చెప్పుకుంటున్నారు కార్పొరేటెడ్ వ్యవస్థ వ్యక్తులని చెప్పేసి ఇక్కడ కార్పొరేటెడా కాదన్నది ఇంపార్టెంట్ కాదు ఒక ఉపాధ్యాయుడు ఎవరైతే తమ సమస్యలు పరిష్కరిస్తారని ఆశించి ఆలోచన చేసి ఓటు వేసి గెలిపించారో దాన్ని చూడాలి తప్ప ఇక్కడ కార్పొరేటెడ్ వాళ్ళు వాళ్ళు అని చూడకూడదు ఖచ్చితంగా గెలిచినటువంటి తపస్ ఎమ్మెల్సీలు తపస్ బలపరిచిన ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా మండలిలో తమ వాణిని గట్టిగా వినిపించి ఈ విద్యారంగంలో పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం అంద ఇంకోటి ఈ దేశ వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా జాతీయవాదం వైపే ప్రజలు ఉన్నారని చెప్పడానికి ఆంధ్రప్రదేశ్లో లో జరిగినటువంటి ఎన్నిక కూడా కారణం ఆంధ్రప్రదేశ్లో లో కూడా తపస్ బలపరిచినటువంటి గాదే శ్రీనివాసుల నాయుడు కూడా అక్కడ గెలవడం జరిగింది ఎటు చూసినప్పటికీ కూడా ఇటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అనే విషయాలు కాకుండా దేశ దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలంగాణ జాతీయవాదం వైపు మరలుతున్నారని చెప్పడానికి ఈ ఎన్నికల నిదర్శనం కాబట్టి ఈ ఎన్నికల్లో ఈ మా మేము బలపరిచిన అభ్యర్థి మల్కా కుమరే గారికి ఓటు వేసినటువంటి ఆ ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాము ఇదిలాబాద్ జిల్లాల ఉమ్మడి జిల్లాల ఉపాధ్యాయగా మొదటి ప్రాధాన్యత పొరతో చేసినటువంటి దుర్గ గారికి మరి సభస్ బలపరిచినటువంటి అభ్యర్థి మరి జాతీయవాద జాతీయవాదం ప్రపంచంగా కలుగుతున్నటువంటి కాలంలో మంతకుమయ గెలుపు అనేది మరి జాతీయవాదులందరికీ కూడా మంచి రూపొందించేటువంటి సందేశం తాను రాను రాష్ట్రం అంతా కూడా జాతీయవాదులతో మరి దేశానికి సమైక్యంగా ఉండేటువంటి వాదులతో ఉండే అవకాశం ఉంది యువత అనేక మంది కూడా జాతీయవాదం ఆకర్షించబడుతున్నారు మరి ఉపాధ్యాయ లోకం మార్గదర్శకంగా ఉంటూ ముందుకుంటూ వచ్చేటువంటి అనేకమైనటువంటి ఎన్నికల్లో కూడా జాతీయవాదం బలపరచాలని ఈ సందేశం మరి ఎమ్మెల్సీ ఎన్నిక అనేది మనకు స్ఫూర్తినిస్తుంది కాబట్టి అనేక మంది యువకులు కూడా ఈ జాతీయవాద రాజకీయాలు వైపు మరి తపస్ బల్సినటువంటి అభ్యర్థి గెలవడం మరి తపస్ సంఘానికి కూడా ఎంతో ప్రాధాన్యత అంశం ఎందుకో ఇప్పుడు చాలా ఎత్తు పెరుగుతున్నటువంటి రాష్ట్రం అంతా మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా మరి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఈ సంఘంలో చేరడానికి ఉత్సాహాన్ని చూపుతున్నారు మరి ముందు ముందు తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి సంఘంగా పెరిగే అవకాశం రాబోయే కొన్ని రోజుల్లో తెలియజేస్తూ ఈ మంత్రి కొన్ని గారికి శుభాభినందనలు మరి అందరికీ కూడా తమస్ బలపరిచిన అభ్యర్థి అందరికీ కూడా మరి వాళ్ళు బలపరిచి వాళ్ళకు ఓటు వేసిన అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కొమరయ్య గెలుపు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి తెలంగాణలో కూడా ఉపాధ్యాయ వర్గం జాతీయ జాతీయ వాదం వైపు అందుతున్నదానికి ఒక ముఖ్యమైనటువంటి సంఘటన నిన్న కొమరయ్య గెలుపుతో మనకు రూఢి కావడం జరిగింది ఈ విధంగా ఆ కుల మతాలకు అతీతంగా ఎన్నో ఎన్నో రకాలుగా వర్గీకరణ చేసినప్పటికీ కూడా మనమందరం కూడా భారతీయులము అని హిందుత్వ భావజాలంతో తెలంగాణలో కూడా ఉపాధ్యాయులందరూ కూడా ఇటువైపు వైపు కుమార వైపు నిలిచి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవడం అనేది అభూత భవిష్యత్ కాబట్టి కు తెలంగాణలో కాబోయే కాలంలో ఎదురుండదు కాబట్టి మనమందరం కూడా మన మన విధులను సక్రమంగా నిర్వహిస్తూ ఆ పాఠశాల విధులను నిర్వహిస్తూ జాతీయవాదం వైపు ప్రజలను విద్యార్థులను మళ్లించాలని కోరుకుంటూ మన సమస్యలు ఏమున్నా కూడా ఒకరికి రెండవ వ్యక్తి కూడా తోడైళ్ళు కాబట్టి మండలిలో బలంగా మన వాదన ఇప్పటికే ఏవీ ఏవిఎన్ రెడ్డి గారు కూడా బలంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏ ఎమ్మెల్సీ కూడా లేవనెత్తినటువంటి సమస్యలను ఏవిఎన్ రెడ్డి గారు లేవనెత్తుతూ మనందరి మన్నలను పొందుతున్నారు కాబట్టి దానికి మరి కుమరయ్య గారు కూడా మరి వారు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ మీద ఆ కార్పొరేట్ వ్యవస్థ నడిపినటువంటి ఒక గొప్ప మేధావి కాబట్టి ఆయన గుణంగా మన సమస్యలు కానీ పీఆర్సీ పట్ల కానీ డిఏల పట్ల కానీ ఇంకా విద్యా వ్యవస్థ పట్ల కానీ అదే కాకుండా జాతీయ విద్యా విధానాన్ని ఖచ్చితంగా తెలంగాణలో తీసుకురావడానికి ఎట్టి పరిస్థితుల్లో మన ఇద్దరు ఎమ్మె ఎమ్మెల్సీలు ప్రయత్నం చేయాలని వారికి మనమందరం కూడా విన్నట్టు ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మనమందరం గుణంగా జాతీయ వాయుపు ప్రజలని విద్యార్థులని సమాజాన్ని మళ్లించడానికి మనవంతు కృషిగా చేస్తూ ఉంటే మన నాయకులు మన సమస్యలను వాళ్ళు తీర్చడానికి మండలిలో ప్రయత్నం చేస్తారని ఆ విధంగా వాళ్ళ శక్తిని బలవంతులు ఇవ్వాలని కోరుకుంటూ భారత్ నల్గొండ కరీంనగర్ ఖమ్మం నుండి గెలిపొందిన దీపాల్ రెడ్డి గారికి కూడా తెలంగాణ ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం